Hi, welcome to Ani Fancy Store. నేను బిజినెస్లో ఏమేమి సేల్ చేస్తున్నానో ఒకసారి చూసేద్దాం చూడండి. ఎయిర్ బ్యాండ్స్లో టూ డిజైన్స్ ప్రజెంట్ చూపిస్తున్నాను మీకు. ఆ టూ డిజైన్స్ లక్ష్మీ కాయిన్స్తో చేసింది. నెక్స్ట్ వైలెట్ కలర్తో ఫ్లవర్ టైప్ చేసింది అనమాట. ఇప్పుడు సెంటర్ క్లిప్స్ చూసేద్దాం. సెంటర్ క్లిప్స్లో టూ బేసెస్ ఉంటాయండి, టూ కలర్స్ ఉంటాయి, సిల్వర్ అండ్ గోల్డ్. ఇప్పుడు నేను ప్రజెంట్ గోల్డ్లో చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ ఆ సైజెస్ కూడా స్మాల్, మీడియం, బిగ్ సైజెస్ ఉంటాయి. మీరు ఏ సైజ్ కావాలన్నా మీరు ఎంచుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ నేను గోల్డ్ చూపిస్తున్నాను కదా. చాలా అంటే చాలా క్వాలిటీ ఉంటాయండి స్టోన్స్ మాత్రం. మీకు కావాలన్నా ఆర్డర్స్ చేసుకోవచ్చు. అలిగేటర్ క్లిప్స్ మీకు సేమ్ ఇప్పుడు సెంటర్ క్లిప్స్లో సైజెస్ చెప్పాను కదండి, అలాగే సేమ్ సైజెస్ అన్నమాట. స్మాల్, మీడియం, బిగ్ సైజెస్ అన్నమాట. అలాగే సేమ్ కలరే, బేస్ అనేది సేమ్ ఉంటుంది, two colour silver and gold. ఈ త్రీ సైజెస్ చూడ ఎంత చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా చాలా ఎక్కువే ఉంటాయి. మీకు ఏ డిజైన్ కావాలన్నా మేము చేస్తామండి. Next silk thread wrapped bangles అన్నమాట. ఇవి కూడా మేము సెపరేట్గా సేల్ చేస్తున్నాము. ఎవరికైనా కావాలన్నా ఆర్డర్ ఇవ్వండి. నెక్స్ట్ ఇవి టూ బ్యాంగిల్స్ అనేవి సైడ్ బ్యాంగిల్స్లా కూడా మనం వేసుకోవచ్చు. లేదన్నా ఎవరికైనా రిటర్న్స్ గిఫ్ట్స్ కింద కూడా ఇవ్వచ్చు ఫంక్షన్స్లో వాటిలో. ఇవి కూడా సైడ్ బ్యాంగిల్స్ కానీ, లేదు అంటే రిటర్న్ గిఫ్ట్స్ ఎవరికైనా గిఫ్ట్స్ కింద ఇవ్వాలన్నా, లేదన్నా పెళ్ళి అంటే పెళ్ళి కూతురు వాళ్ళకి ఎవరికైనా ఇవ్వాలన్నా మనకు చాలా బాగుంటాయి. ఇది లోటస్ బ్యాంగిల్స్ అన్నమాట, లోటస్ డిజైన్. ఇవి కూడా చాలా బాగుంటుందండి. మీరు ఎవరికైనా ఇవ్వాలన్నా చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి సెట్స్ అనేవి. మీరు వేసుకోవడానికైనా, పెళ్ళి ఎవరిదైనా పెళ్ళి ఉన్నా, లేదంటే పెళ్ళి కూతురు వాళ్ళైనా వేసుకోవచ్చు. ఇది కడా బ్యాంగిల్. కడా బ్యాంగిల్లోని చాలా డిజైన్స్ ఉంటాయి చూడండి. కళా బ్యాంగిల్ చూడండి ఎంత బాగుందో. వేరే డిజైన్ చూపిస్తున్నాను క్లియర్గా. నెక్స్ట్ క్లచర్. క్లచర్లో కూడా ఇలాంటి డిజైన్స్ ఉంటాయి. ప్రజెంట్ అయితే ఒక డిజైన్ చూపిస్తున్నాను మీకు. Next banana clip. Banana క్లిప్లో కూడా సైజెస్ ఉంటాయి, బిగ్ కూడా ఉంటుంది. సెంటర్ క్లిప్స్ ఇందాక చూపించాను కదండి, అలాగే వేరే డిజైన్ అన్నమాట. శారీ పిన్. శారీ పిన్లో కూడా అది హెవీ డిజైన్ ఉంటుంది, లేదంటే సింపుల్ డిజైన్ కూడా ఉంటుంది. మీరు ఎంచుకున్న డిజైన్ అంటే సింపుల్ డిజైన్ కావాలంటే సింపుల్ డిజైన్, లేదంటే హెవీ కావాలంటే హెవీ డిజైన్. ఇది రింగ్ అండి, ఫింగర్ రింగ్. చాలా అంటే చాలా బాగుంటుంది ఫింగర్ రింగ్. ఈ టిక్ టాక్ క్లిప్స్ అండి.
చూడండి ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు ఎవరికైనా కావాలన్నా మీరు నాకు మెసేజ్ చేశారంటే నేను కిందన నా ఇన్స్టా ఐడి అనేది ఇస్తాను. రిటర్న్ గిఫ్ట్స్ కూడా మనం ఇచ్చుకోవచ్చు. బల్క్ ఆర్డర్స్ కూడా మేము ఇస్తాము. మీకు ఇప్పుడు చూపిస్తున్న బల్క్ ఆర్డర్స్ ఇవేనండి. Thank you for watching.